ఏం చాలేవా
పోతుంది.
అంతకుముందు లాస్ట్ టైం ఇక్కడ కూడా ఒకటే కట్ చేసేసాను.
పిల్లలు అనుకోవచ్చా లేకుంటే పెద్ద
ఆటో ఏమైనా ఆటో ఉండొచ్చేమో.
ఆటో?
ఫోర్ వీలర్ ఏంటి సార్
నిన్న నిన్న బైక్
అదొకటి. నిన్న మళ్ళా సార్ సార్ నిన్న వచ్చి సాన వాళ్ళు మాత్రం అది అక్కడ కంప ఆ మండలు మొత్తం తీసేసేసి మండలు మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇది వేసిన సార్. ఇది అంత అడ్డం మళ్ళీ అంత ముందు వేసి పచ్చిగా ఉండలేదు సార్.
ఇది లేదు అంత ముందు.
ఆ ఎండిపోయింది ఉంది సార్ లోపల, అవి వేస్తున్నాను. అవి తీసి బాగా ఇటు గీరితే స్మెల్ వస్తుంది సార్. లైట్గా గీరి స్మెల్ చూస్తే వచ్చేస్తుంది సార్. కొంచెం గీరినా కానీ గీరితే వచ్చేస్తుంది.
వస్తుందా?
చూడండి సార్, వరకు ఇది తెలుపు సార్. ఇది మిగతా అంతా లోపల అంతా చావ సార్. ఇది మొక్కలు కూడా చావ సార్.
ఇది కూడా పెద్ద చెట్టు. నీకు వచ్చేవాడు మాడగలుగుతాం.
లాస్ట్ నేను ఇక్కడ లోపలికి వచ్చేసి నేను ఇక్కడ రౌండ్ ఎంత వచ్చేసేసి చావ సార్. ఇది మొత్తం ఇది లోపల మొత్తం సార్ ఇదంతా అంటే బయట వరకు తీసేసేసి మిగతా రిమైనింగ్ ఇది మొత్తం పని చేస్తుంది సార్.
ఇప్పుడు దీంట్లో ఏం పనికి వస్తుంది? అదే బయట ఉంటే ఏ వదిలి పారదంగా వెళ్ళని కోసి పారదంగా.
ఇన్ని కొట్టేసాను సార్ లాస్ట్ ఇయర్. లాస్ట్ ఇయర్ అయితే మొత్తం కొట్టేస్తాను నేను. మళ్ళీ ఈ కోస్తూనే మాకు పట్టుకున్నది అదే చెట్టుకొచ్చి మళ్ళీ కోసుకుపోయారంటే ఇంక వాళ్ళు అదే ఉండొచ్చు సార్.
ఫస్ట్ ఆడ లాస్ట్ టైం కోసింది ఆడ.
లాస్ట్ టైం అక్కడ సార్.
ఇదెవరిది?
సార్ అది బాబాయ్ వాళ్ళకి సార్. అది మన నాన్న పేరుతో ఉందని బాబాయ్ వాళ్ళకి ఇచ్చామన్నమాట. ఇక్కడ నుంచి లోపలికి వచ్చారు సార్ వాళ్ళు. రావడం ఇక్కడికి వచ్చేసేసి
నీ తోట అంతా ఎవడో కలియ తిరిగి ఉండాలి అబ్బాయి, లేకపోతే ఏడాడున్నాయని
లాస్ట్ టైం మన కార్ దగ్గరకు వచ్చేసారు సార్. వాళ్ళు చింతపండు అమ్ముకోవడానికి ఫస్ట్ వచ్చారని చెప్పారు సార్.
మళ్ళీ వచ్చారా?
ఎన్నేసావట?
సార్ అప్పుడు మా నాన్న వేశారు సార్. నేను మా నాన్న వచ్చేసి ఒక పదిహేను దాకా సార్.
ఇది కూడా అదేనా? ఇది కూడా
ఇది అవి సార్ సేమ్ మంచిది. అది పడిపోయిన దాన్ని మళ్ళీ కుర్చీ అంతా చేయడానికి మనకు వచ్చి
నిన్న కోసిన దీనికంటే లావుదే.
పోస్ట్ ఇంతలో ఉంది సార్ తీసేసి అక్కడ ఫస్ట్
వాళ్ళు వచ్చి
అన్ని బట్టల మీద పెట్టావు ఇందులో.
వాళ్ళు వచ్చింది అక్కడ అటు నుంచే సార్.
బయట నుంచి దూరినట్టుంది.
లేదా లగడి బాబా.
అప్పుడు దాంట్లో సౌండ్కి పాము గీము వస్తుందని భయం లేదా? ఫ్యాన్ నిన్న అవి చూపించాను.
లోపల ఒకటి కొట్టారు సార్. ఈ లైన్లోనే కొట్టారు సార్ మొత్తం.
స్మెల్ వస్తుందా?
బాగా వస్తుంది సార్ స్మెల్.
దీంట్లో చావ ఎక్కడ?
ఇది ఒక్కరు నుంచి సార్ మనకి ఎలా వచ్చేసి. ముందు ఇక్కడ చెట్లు యాప చెట్లు ఉన్నాయి సార్. ఆ యాప చెట్టు యాప చెట్టు అమ్మేశాను సార్ నేను. యాప చెట్టు కింద చెట్లు కూర్చొని అవి తిన్న తర్వాత కాయలు అవి రెట్టేస్తాయి కదా సార్.
పడినాయి లేచినాయా?
రెట్ట ద్వారా పడేసాయి సార్ అవి.
అవి ఆ చెట్లు ఇంకేడున్నాయిడా?
కటోమ్మడి వేసాం అట్లా లైన్గా.
అప్పుడు పదిన్నర పదకొండు టైం సార్.
పదిన్నర దాకా ఉన్నా అంటే తర్వాత
లాస్ట్ టైం
తెలిసిన వాళ్ళు తప్ప ఇది కాదు.
దీంట్లో బాగా అనుభవం ఉన్నారు సార్.
ఇది చందనం చెట్టు అని తెలిసిన వాళ్ళు తప్ప ఇది చేయలేరు.
అవును సార్. ఇంకా నిన్న దెబ్బకు ఆల్రెడీ బరువుకి అంత ఇరిగిపోయింది సార్ మొత్తం నిన్న.
ఈ వేప చెట్లు ఎక్కువ.